సోనా సోనా దా కూర్చో.
పర్లేదులే, చెప్పండి.
సర్లే, నేనే నిలబడతాను. నువ్వు ఫుడ్ చేయడంలో ఎక్స్పర్ట్ కదా, మరి టీ ఏంటి కుడితి నీళ్ళలా ఉంది?
అవును, అవి కుర్తినీళ్ళే.
చిచి, నువ్వు అలా చెయ్యవు. మా బండోడే నువ్వు ఇచ్చిన టీ తాగేసి ఈ కుడితి నీళ్ళు నాకు పోసేసి ఉంటాడు.
అయినా మీరేంటండి ఇంత తీరిగ్గా ఉన్నారు?
నేనంతే, తిరగల రైట్ టైపు, పని పాట ఏం లేదు కదా.
అడగటం మర్చిపోయాను, మార్నింగ్ టిఫిన్ ఎలా ఉందండి?
నిజం చెప్పమంటావా?
చెప్పండి.
నీ మొఖంలో ఉంది.
అంటే?
అదిరింది.
అదిరింది సరే, అరుగుతుందా అని.
ఎక్కడ అరుగుతుంది? నువ్వు వచ్చినప్పటి నుంచి ఊ తినిపించేస్తున్నావు. నీకు రావాల్సిన పుల్లటి తేపులు నాకు వచ్చేస్తున్నాయి.
అరిగేటట్టు నేను చేస్తానుగా, నాతో రండి.
లైఫ్లో బయట లేడీస్ చేయి పట్టుకోవడం ఫస్ట్ టైం.
సర్లే రండి.
గ్రైండర్ గారు ఇక్కడే ఉన్నాడు. వదిలే వదిలే, చెయ్యి వదిలే, తర్వాత పట్టుకుందో కానీ. రేయ్, ఇక్కడేం చేస్తున్నావురా?
నీళ్లు మోసుకొస్తేనే ఫుడ్ పెడతానంది.
కరెక్టే, ఆ మాత్రం బరువులు అప్పుడప్పుడు మొయ్యాలి. పో లోపలికి.
ఎందుకు నాన్న?
నేను ఎక్కడో ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను.
ఏమిటి అంత ఇంపార్టెంట్ పని?
మరి అదే నాకు మండుద్ది. నీకు బుల్లి చెల్లెలు కావాలా వద్దా?
కావాలి.
మరి అందుకే ఆ డ్యూటీ మీదే ఉన్నాను. మీ అమ్మని నమ్ముకుంటే లాభం లేదు. పో లోపలికి.
అలాగే అలాగే.
ఏ పోరా. ఎప్పుడు పట్టుకో చెయ్యి. అవుట్డోర్లో ప్రేమించుకుందావా, ఇండోర్లో ప్రేమించుకుందావా?
ఎక్కడ ప్రేమించుకోవాలన్నా మీరు నాకు ఈ బట్టలన్నీ ఉతికి పెట్టాలి.
ఏంటి బట్టలు ఉతకాలా? అందమైన ఆడపిల్ల కోసం ఏం చేసినా తప్పు లేదన్నాడు వాత్సాయనుడు. ఇది నీదేనా?
నాదే.
ఏం లేదు, కొంచెం స్పెషల్గా ఉతుకుదామని.
స్పెషల్గా తర్వాత ఉతకొచ్చు, కానీ ముందు ఇవన్నీ ఉతకాలి.
ఇదిగో ఉతుకుతున్నాను కదా.
కాస్త సోప్ పెట్టరా ప్లీజ్.
ఏ సోప్ పెడితే తప్ప నీ సోకు నాకు దక్కదా?
కొంచెం బండకేసి బాదండి బట్టల్ని.
నీ బట్టలు బాగా స్మూత్ కదా, బండకేసి బాగా ఉతికితే చిరిగిపోతాయేమో.
ఏం పర్లేదు, బాదండి.
అమ్మో అమ్మో అమ్మో, ఏమిటండి ఏమిటండి ఇది? మీరు బట్టలు ఉతకటం ఏమిటండి?
నేనే సరదాగా ఉతకట్లేదు. ఉతకపోతే ఫుడ్ పెట్టినందు సోనాలి. మన తిరుపతి గడి చేత కూడా నీళ్లు పట్టించేసింది.
పాపిష్టిదానా, ఆఫ్టర్ ఆల్ 200 రూపాయలు జీతం తీసుకునే పని మనిషి నువ్వు.
అనాథ కూడా.
అవును, ఎంత పొగరే నీకు, మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా?
తిన్న తిండి అరగాలి కదా అని పని చెప్పాను, దాంట్లో తప్పేంటి?
తప్పా తప్పున్నారా? పెళ్ళైన 20 ఏళ్ల నుంచి ఒక్క పని చెప్పి ఎరగను. ఎంతో గారాబంగా చూసుకున్నాను. తిండి తిను అనడం తప్ప ఇంకో పని చెప్పి ఎరగను. అలాంటిది మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా?
ఓహో, మీ ఆయన సోమరిపోతులా తయారవడానికి కారణం నువ్వా?
చూసారా చూసారా, మీ చేత పని చేయించడమే కాకుండా మిమ్మల్ని సోమరిపోతుంటుంది. అమ్మో, నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. పదండి వెళ్ళిపోదాం, పదండి పదండి.
ఇల్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోతే మనం బతకలేమే, తొందరపడక.
సోనాలిజీ,
క్యా హై?
ఏం చేస్తున్నావు హే?
పెనం మీద దోశలేస్తున్నాను హై.
చిచ్చి, ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇటువంటి సౌత్ ఇండియన్ డిషెస్ నాకు నచ్చావు. నీ రంగులో ఉండే బర్గర్, దహీపూరి, పాపడ, రగడ లాంటి నార్త్ ఇండియన్ డిషెస్ అంటేనే ఇష్టం.
అచ్చా, నువ్వు హాల్లో వేచి నీకోసం రగడా చేస్తేస్తాను హై.
అక్కడ బోర్ కొడుతుంది హై, హమ్ కుచ్ ఖేలేంగే హై.
ఆట? ఏ ఆట ఖేల్దాం?
ఆల్రెడీ ఎర్రగా ఉండే నీ పెదాల్ని ఇంకా ఎర్రగా చేసే ఆట హై.
అది ఏ ఆట హై?
నువ్వు ఒకే ఒకటి సినిమా చూసావా? చూసింది. దాంట్లో ఉట్టి మీద గూడు ఉప్పు చేప తోడు అనే పాట గుర్తుందా? ఆ పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో మనిషి గొర్రెల కిల్లి వేసుకుంటే ఆ ఉమ్మాని అర్జున్ తన నోట్లో తీసుకుంటాడు, అది గుర్తుందా? మనం కూడా ఆటాడుకుందామా? అయితే నువ్వు కిల్లిని బాగా నవ్వులు, నేను ఆ నోటుతో నీ నోట్లోనే తీసుకుంటాను.
అచ్చి బాత్ హై. ఓ చిన్న చేంజ్.
ఏంటది?
ఇంకోలా ఆడదామా? ఆ కిల్లి ఏదో నువ్వు వేసుకునే తీసుకుంటా.
నిజంగా thank you very much. ఒప్పుకుంటావని ముందే తెలుసు, అందుకే కిల్లి తీసుకొచ్చా. అయ్యో బాబోయ్. ఓ నేను రెడీ హై, తీసుకో హై.
నాకు సిగ్గేస్తుంది.
అయ్యో బాబోయ్, సిగ్గా? You mean you're feeling shy?
ఒక్కసారి కళ్ళు మూసుకోండి హై. ఎలా ఉంది ముద్దు? వేడిగా ఉందా చల్లగా ఉందా?
నీ ఎర్ర చీర చూస్తే బుల్లెమో, నీ కురసా జాకెట్ చూస్తే బుల్లెమో, మనసు లాగేస్తుంది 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 రోయ్. అబ్బా, న్యూసెన్స్ కాదు, రొమాన్స్.
ఏంటి న్యూసెన్స్? మొన్న నాలుక మీద వాత పెట్టినా బుద్ధి రాలేదా?
వచ్చింది. కాళిదాసుకి నాలుక మీద బీజాక్షరాలు రాస్తే మహాకవి అయ్యాడు. నువ్వు నా నాలుక మీద వాత పెడితే నేను మహా మహాప్రేమికున్నయ్యాను. ప్లీజ్ సోనాలి, my heart, మేరా దిల్, నా హృదయం నీ పేరే జపిస్తుంది, నీ కోసమే తప్పిస్తుంది. సోనాలి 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 అని కలవరిస్తుంది. నువ్వు ఓకే అంటే ఇప్పుడే ఇక్కడే స్పాట్లో మూడు మూడు వేసేస్తాను.
ఏయ్ వద్దు, మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అయ్యే వద్దా?
ఏంటి న్యూసెన్స్?
న్యూసెన్స్ కాదు, లవ్ సెన్స్. నాది సీరియస్ లవ్, సిన్సియర్ లవ్, తాళి కట్టే లవ్.
వద్దు, నీకే చెప్పేది, వదలమంటున్నానా?
సోనాలి ఒప్పేసుకో సోనాలి, ప్లీజ్ సోనాలి, నా బంగారం కదా డార్లింగ్.
వద్దు, వద్దు.
రమ్య, ఇన్విటేషన్లే 300 లాగేసాం, ఇంతవరకు ఎవరు రాలేదు. రండి రండి, త్వరగా రండి. గిఫ్ట్లు గబగబా ఇచ్చేసి వెళ్ళి కూర్చోండి.
సారీ, మీ ఎక్స్పెక్టేషన్ రాంగ్. వాళ్ళు గెస్టులు కాదు, వాళ్ళు ఒకరు ఎలక్ట్రీషియన్, ఒకరు సిరీస్ లెటర్, ఇంకొకరు సప్లయర్ అని. వాళ్ళ బ్యాలెన్స్ మనీ కోసం ఎదురు చూస్తున్నారు.
పెద్ద గిఫ్ట్ వస్తుంది.
ఎవరాళ్ళు? రండి సార్ రండి, welcome.
Congratulations Padmanabham గారు.
Welcome welcome. పెద్ద ప్రొపరేటర్ గారు, చిన్న ప్రొపరేటర్ గారు రాలేదా?
వాళ్ళకేదో మీటింగ్ ఉందని ఆగిపోయారండి. ఈ ప్యాకెట్ ఇచ్చమని పంపించారు.
గిఫ్ట్లు వచ్చాక గెస్టులు రాకపోతే ఏంటంటే వాళ్ళ పళ్ళు ఆడుకుంటాయి కదా.
ఈ ప్యాకెట్లో ఏముందో గోల్డ్ ఐటమ్స్.
నేను తీసి చూపిస్తాను.
ఏదో గిఫ్ట్ చెక్ లా ఉంది.
కాదండి, ఏదో లెటర్ ఇది.
లెటరా? ఏం రాసిందో చదవండి.
డియర్ పద్మనాభం, బహుమానాలు ఇవ్వటం తీసుకోవటం అంటే నీకు ఇష్టం ఉండదని నాకు తెలుసు. అందుకని హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు అందజేస్తున్నాను. మీరు నూరేళ్లు సుఖంగా బ్రతకండి. ఇట్లు జగన్నాథరావు అండ్ his son.
ఏడ్చినట్టుంది. ఓనర్ కాగితం మొక్కిస్తే ఇంకా వర్కర్లు ఏమిస్తారు?
ఏంటి రమ్య, ఓనరే మనకు సున్నా చుట్టాడు.
మీరు ధైర్యంగా ఉండండి. అదిగో చూడండి, వారి స్టాఫ్ అంతా వస్తున్నారు. హ్యాపీగా ఉండండి.
అమ్మయ్యా, 100 మంది దాకా వస్తున్నారు. గిఫ్ట్లు లెక్కేసుకో తమ్ముడు.
రండి రండి, అందులో క్యూలో వచ్చి వధూవరులు గిఫ్ట్ చేతులతో దీవించండి.
రావాలి రావాలి, గిఫ్ట్లు గిఫ్ట్లు.
ముందు కానుకలు, తర్వాత భోజనాలు.
తమరికి భోజనానికి వెళ్ళండి.
తమరి లెటర్ ఉంచండి.
అలాగే.
Best of luck.
ఏంటి ఒట్టి చేతులా, గిఫ్ట్లే లేవా?
ఇదిగో కవరు.
కవరా? ఏంటిది? ప్రామిసరీ నోటా?
రమ్యా పద్మనాభంల వివాహ సందర్భంలో నేను స్పందించి రాసిన కవిత్వం.
అబ్బో.
పద్మనాభం, చేసుకున్నావు వివాహం, చెయ్యాలి నువ్విక సంసారం.
అమర్ వివాహం చేసుకున్నాక సంసారం చేరేటి.
నీ పెళ్ళామే నీకు బెల్లం, ఆమెకు నీవే అల్లం. కావాలి మీ జీవితం ఓ వెండి పళ్ళెం.
వెయ్యరా నీ నోటికి కళ్ళెం, పెట్టరా ఈ కవిత్వానికి గొళ్ళెం. అడుగును పేరేసుకున్నావా?
పబ్లిసిటీ అంటే అసలు నాకు ఇష్టం ఉండదు.
ఎంత సింప్లిసిటీ. వెళ్ళి భోంచే.
Thank you.
వెళ్ళి బాగా కుమ్మండి.
Wish you happy married life.
హ్యాపీయే. చచ్చా, మీ నీచమైన సలహాని 30,000 రూపాయలు రిసెప్షన్ తగలబెట్టాను. అన్ని పూలు ఆకులు అలమలు, ఒక్క రూపాయి గిఫ్ట్ కూడా రాలేదు. పూల మార్కెట్
రండి రండి హోటల్ మేనేజర్ గారు, కనీసం మీరైనా ఓ పెన్నైనా గిఫ్ట్ గా తెచ్చారు.
No no no, first night room ready. 3500 balance amount కడతారా?
3500? Cancel, room cancel.
బామర్దే, rent advance కట్టేసాక room cancel అంటే ఇంకా తిరిగి ఎవరు డబ్బులు? పోనీ రాత్రికి నేను మీ అక్క రెస్ట్ తీసుకో.
బాగా ఆలోచించు తమ్ముడు. ఫస్ట్ నైట్
అది క్యాన్సిల్. చచ్చా, పెళ్ళైన మొదటి రోజే 30,000 రూపాయలు లాస్. రిసెప్షన్ పెడితే గెస్ట్లు వస్తారు, గిఫ్ట్లు ఇస్తారు, బ్రేస్లెట్లు ఇస్తారు, రింగులు ఇస్తారు అని ఒక్కొక్కడు ఫైనాన్స్ మినిస్టర్ లాగా సలహాలు ఇచ్చారు. మిమ్మల్ని నమ్మి 30,000 రూపాయలు తగలబెట్టాను. ఒక్కడనా 100 రూపాయలు పెట్టి నా గిఫ్ట్ తెచ్చాడా?
వెధవలు బొకేలు ఇచ్చి భోంచేసి వెళ్ళిపోయారు. అయినా వచ్చిన గెస్టులు నీలాంటి వాళ్ళు అయితే గిఫ్ట్లు వస్తాయి బావా.
అదిగో అక్కడ వచ్చింది అసలు తేడా. అసలు కానుకంటే ఏంటి? ఇచ్చి పుచ్చుకోవడం. మనం ఎవరి పెళ్ళికైనా ఎళ్ళో కానుక ఇస్తే వాళ్ళు మన పెళ్ళికి వచ్చో కానుకెత్తారు. మరి నువ్వేం చేస్తావు? ఎవరి పెళ్ళికి వెళ్ళినా కడుపు నిండా భోంచేసేసి రెండు అక్షతలు నెత్తి మీద పడేసి వస్తావు. వాళ్ళు నీ పెళ్ళికి వచ్చి అదే చేశారు, నీ వస్తే ఫాలో అయిపోయారు.
అసలే 30,000 లాస్ అని బ్రదర్ బాధపడుతుంటే మధ్యలో నీ వాస్తు దెబ్బలేమిటి?
అవును, మాటిమాటికి 30,000 లాస్ అంటారేంటి? పత్తి రైతుల ఫ్యామిలీ లాగా కాళ్ళు తుడుచుకునే పట్టా నుంచి అదిగో ఆ టీవీ, ఈ ఫ్రిడ్జ్, ఈ కూలరు, మీరు కూర్చున్న సోఫా సెట్ 2 లక్షలు పైగా చేస్తా. ఏ మేము మీకు ఇవ్వలేదా?
ఏంటి అన్ని 2 లక్షలు చేసేస్తా ఏంటి? ఇదంతా నీ కష్టార్జితమేనా?
అంటే మా అక్క కష్టాజీతం అనుకోండి.
అంటే తమరి కష్టార్జితం ఏం లేదనమాట.
తమరింట్లో తమరు ఎలాగో మా ఇంట్లో మేము అంతే.
విన్నావా?
హలో,
బాగా అయిందా?
ఎవరది?
good morning Padmanabham.
రండి కూర్చోండి.
Good morning.
కాఫీ తాగుతారా, టీ తాగుతారా?
ఎన్ని
టిఫిన్ టైంలో కాఫీలేంటమ్మా, వెళ్ళి ఉప్మాయో చేసేట్టుకురా.
మన పిచ్చి కానీ మనం తినమంటే వాళ్ళు తినేస్తారా? వాళ్ళకి ఆత్మాభిమానం లేదా? వాళ్ళు తినేసి వచ్చుంటారు. బాడికి తినేశారు కదండి. తినేశారండి, చూసావా? తినేశారు.
తిన్నారా అండి?
తినేశారు, చెప్పండి. తినేసామని చెప్పండి. చూసావా? తినేశారు, చెప్పాను.
తినేసామండి, తినేసాం. ఇదిగో పద్మనాభం, ఇవాళ నీకు షాక్ ఇవ్వాలని వచ్చావా?
ఏంటి మళ్ళీనా? రాత్రిగా ఇచ్చారు
ఆ షాక్ వేరే. ఇవాళ ఆఫీస్ స్టాఫ్ అంతా కలిసి నీకు గిఫ్ట్ ఇవ్వాలని వచ్చాం.
గిఫ్టా? క్యాష్ గిఫ్టా?
క్యాష్ అయితే నువ్వు బ్యాంకులో వేసేస్తావని తెలుసు కదా, అందుకని.
పోనీ వస్తువులు ఏమైనా తెచ్చారా?
వాళ్ళేం తెంగరోళ్ళేంటి, వస్తు రూపంలో నీకు హెలికాప్టర్ ఇచ్చిన తోకానికి అమ్మేసి బ్యాంకులో వేసేస్తామని వాళ్ళకి తెలుసు.
భలే కనిపెట్టారండి మీరు. ఆయన చుట్టం కదా, మీకు అన్నీ తెలుస్తాయి. ఇదిగో పద్మనాభం, మీరిద్దరు కొడైకెనాల్ హనీమూన్ వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్లు తెచ్చాం. అక్కడ ట్యాక్సీకి టోకెన్లు, టిఫిన్కి, కాఫీకి, దేనికైనా సరే టోకెన్లే మెయింటైన్ చేయాలి, నో క్యాష్.
ఆహా, మొత్తానికి మా బావనోడికి భలే చిక్కం వేశారండి. అవును, ఈ ప్రాజెక్ట్కి ఖర్చు ఎంత?
జస్ట్ 30,000.
ఓహో,
30,000? రాత్రి నా రిసెప్షన్ కూడా 30,000 అయింది. పోనీ ప్లీజ్ ప్లీజ్ ఇది తీసేసుకున్న నా క్యాష్ రూపంలో వేసి నా లోటు బడ్జెట్ పూర్తి చేసుకుంటా.
మీరు బడ్జెట్ ఈ రకంగా పూడుస్తారని తెలిసే మేము ఈ రకంగా టికెట్లు పట్టుకొచ్చాం. తీసుకోండి. బాయ్.
ఏమే రమ్య, ఓకేనా?
Okay, thank you.
Happy journey.
Excuse me,
Yes.
అంటే మీరు మా అక్క పనిచేసే ఆఫీస్లో పనిచేస్తారా?
అవును.
ఏ డిపార్ట్మెంటు?
Bathroom cleaning department.
ఓ పని చేయి, ఆ ప్యాంటు షర్టు ఇప్పి సారల్ డ్రైర్ వేసుకో, ఒక చేత్తో బకెట్ అట్టుకో, ఇంకో చేత్తో చీపురు కట్ట అట్టుకో, సంకలో ఫినాయిల్ డబ్బా ఎట్టుకో, ఆ పిల్లనకాలు వెళ్ళిపో.
ఎందుకు?
బాత్రూములు కడుక్కోదేటి? మరి ఏంటి అద్దవేసాలు? ఏంటేదో స్కీమ్ వేసేస్తున్నట్టున్నావు. నువ్వెంత గింజుకున్నా టికెట్లు క్యాష్లోకి మార్చడం కుదరదని చెప్పారు.
బావా బావా, నీకు అబ్జెక్షన్ అయితే చెప్పు, నేనే వేరే సెటప్ ఏదో చేసుకొని వెళ్ళొచ్చేతాను.
అవి హనీమూన్ టికెట్లు రా, ఇల్లీగల్ సెటప్తో వెళ్తే చెత్త కొట్టేస్తారు.
అబ్బా,
మా బామ్మరిది వెళ్ళకపోతే నిన్న లీగల్ సెటప్తో వెళ్ళొచ్చేస్తా.
అయితే నేను వస్తాను.
ఏంటమ్మా ఫ్లైట్ ఎక్కుతావా? నీ బరువు మోయలేక ఏ సముద్రంలో కూలిపోద్ది.
మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి. మన కొడైకెనాల్ వెళ్తే వారం రోజులు మన ఇంట్లో భోజనం ఖర్చు తగ్గుతుంది, 5 స్టార్ హోటల్లో ఫ్రీగా తినొచ్చు అనుకున్నాను. నాకు అదృష్టం లేదు. అన్నయ్య, వదిన తీసుకుని మీరైనా వెళ్ళండి.
ఏంటిది 30,000 రూపాయలు టోకన్లు అపనంగా వదిలేస్తారనుకున్నావా? మనం వెళ్తున్నాం అంతే. ఎక్కడికక్కడే వెంకటలక్ష్మి దొరికిందల్లా శివలక్ష్మి. వెళ్ళి సామాన్ సర్దుకో, వెళ్ళు వెళ్ళు.